హాయ్ అండి. పట్టు శారీస్లో అయితే మన దగ్గర కొన్ని కలెక్షన్ అయితే వచ్చింది. పట్టు శారీస్ అంటే చాలా మంది అయితే అబ్బా పట్టు చీరలా అని ఆశపడుతుంటారు కదా, అలాంటి ఇబ్బంది లేకుండా నేనైతే ఏరి కోరి తీసుకొచ్చిన అనమాట ఈ పట్టు చీరలు. ఆల్రెడీ నేను ఇంటి దగ్గర సేల్ చేస్తానికి తెచ్చిన. ఇంటి దగ్గరే ఎలా, మీరు కూడా నా వాళ్ళే కదా, మీకు కూడా సేల్ చేయాలి కదా. నేను ఇంత మంచి చీరలు తీసుకొచ్చినప్పుడు మరి మీకు చూపించకుండా ఎలా ఉంటా చెప్పండి. మీలో కూడా ఎవరికన్నా కావాలంటే ఈ శారీస్ నచ్చితే గనక స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఒకవేళ ఒకే కలర్ రెండు రెండు కావాలి, ఇంకా ఎక్కువ కూడా కావాలంటే కూడా నాకు మెసేజ్ చేయండి. కాస్ట్ కూడా అసలు తక్కువ రేట్లో ఇంత మంచి చీరలు మీకు ఎవరు అందియరని నేను అంటానండి. నేనైతే గన్ షాట్గా చెప్తున్నా, నేను కాబట్టే నేను అందిస్తున్నా. ఎందుకు అనేది ఒక వీడియోలో చెప్తాను నేను. ఓన్లీ 800కే నేనైతే పట్టు కలెక్షన్లో అసలు స్మూత్ పట్టు అండి. మనం ఏ ఫంక్షన్స్ అయినా పెళ్ళిళ్ళైనా డే అంతా కూడా ఉంచుకోవచ్చు, ఇబ్బంది లేకుండా మనం లైట్ వెయిట్గా ఉంటుంది. అలాంటి పట్టు అయితే నేను మీకు తీసుకొచ్చాను. ఇప్పుడు మీకు నేను చూపిస్తా. ఇప్పుడు చూడండి, మీకు ఏదైనా కావాలంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి. ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తా, ఒక ఢిల్లీ తప్ప. ఓకేనా ఫ్రెండ్స్? ఆల్రెడీ చాలా వరకు మంచి సపోర్ట్ చేస్తున్నారు. మీరు సపోర్ట్ చేయండి, మీరు టెన్షన్ పడేది కూడా ఏం లేదండి. ఎందుకంటే నాది యూట్యూబ్ ఛానల్ కాబట్టి నేను మీకు క్వాలిటీ తక్కువే తీసుకొచ్చి నేను మీకు సేల్ చేయడం అలాంటిది అయితే ఏముండదు. ఇంటి దగ్గర అయితే ఎలాంటి నమ్మకంతో నేను బిజినెస్ చేస్తానో అదే నమ్మకంతో నేను మీకు కూడా అలానే పంపిస్తానండి. ఇప్పుడు చూడండి, ఇంకా పట్టు చూసారా, ఇంత సాఫ్ట్ పట్టు 800లో అసలు ఫ్రీ షిప్పింగ్ తోటి నేను మీకు పంపిస్తున్నా. బార్డర్ అయితే ఇలా ఉంటుందండి, చూసారా మొత్తం బార్డర్. అంటే నాకు వీడియో తీసే వాళ్ళు లేక నేను సెల్ఫీ వీడియో తీసుకుంటున్నానండి. ఇదిగో కిందికి కూడా ఇదే బార్డర్ వస్తుంది. అసలు ఎంత బాగున్నాయంటే ఈ శారీస్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదే కలర్ కావాలని మాత్రం అనొద్దు, కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను తెప్పిస్తాను ఈ కలరు. ఆల్రెడీ ఈ సెట్ నేను ఒకటి ఇంటి దగ్గర సేల్ చేసిన, ఇంకొక సెట్ మీకోసం ఉంచాను అనమాట. ఈ కలర్ బుక్ అయిపోయిందండి, ఇంకా వేరే కలర్స్ ఉన్నాయి, నేను ఇందులోనే చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి, ఇది కూడా బుక్ అయిపోయింది. నేను మోడల్ చూపిస్తున్నా. శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. పట్టులో అంటే మనం కావాల్సింది ఇప్పుడున్న జనరేషన్లో ఇలా కావాలండి, ఇబ్బంది లేకుండా డే అంతా కూడా ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఇబ్బంది లేకుండా పట్టు చీర కట్టుకోవాలనిపిస్తుంది కదా, ఇట్లా ఉండాలి క్లాత్. అలా తీసుకొచ్చాను నేను. మీరే ఒకసారి చూస్తే అర్థమవుతుందండి మన దగ్గర క్వాలిటీ ఎలా ఉంటుంది. కాస్ట్ తక్కువ, మంచి క్వాలిటీ. లేట్ అయినా కూడా నేను ఏరి కోరి సెలెక్షన్ చేసి లేడీస్ ఏ టైప్లో అయితే ఇష్టపడతారో అలాంటి టైప్లో తీసుకొస్తానండి నేను. ఓకేనా? ఇప్పుడు చూపించబోయే శారీస్ అన్ని ఈ మోడల్ ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇది పళ్ళు.
ఇక్కడ ఈ పళ్ళుకి ఏంటంటే అడ్డం లైన్స్ వచ్చినాయి చూసిరా, అడ్డంగా లైన్స్ వచ్చినాయి. ఇక్కడ వరకు వచ్చింది, ఇంతవరకు పళ్ళు పార్ట్. బ్లౌజ్ పార్ట్ ఇది రన్నింగ్ బ్లౌజ్. ఓకేనా? బార్డర్ ఎలా ఉందో ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది మనకి. ఇది బ్లౌజ్. ఏం లేదు, మనం సింపుల్గా ఈ పళ్ళుకి శారీ కలరు శారీ కుచ్చులు వేసుకున్నాం అనుకోండి, పళ్ళుకి అసలు ఎక్సలెంట్ లుక్ వస్తుందండి శారీ అయితే. ఓన్లీ 800లో, అసలు 800కి ఇచ్చే చీరలు కావు, కానీ నేను నమ్మకంతో నా బిజినెస్ రొటేషన్ చేసుకోవాలనే ఆలోచనతోటి ఈ శారీస్ మీకు 800లో ఇవ్వగలుగుతున్నాను. ఎవరు కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు చూపించిన రెండు మాత్రం బుక్ అయినాయి. మీకు వీటిల్లో కూడా కలర్స్ కావాలంటే చెప్పండి, నేను తెప్పియగలుగుతా. ఇంకా కలర్స్ చాలా మంచి కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తా. ఇదిగోండి, ఇప్పుడు చూపించిన మోడల్లోనే ఇదొక కలరు, అసలు బ్యూటిఫుల్గా ఉంటుంది కలర్ అయితే చూడండి. మంచి డబల్ షైనింగ్ శారీస్. మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇదొకటి. ఇదిగోండి చూసారా, లైట్ పింక్ గోల్డ్ షైనింగ్, ఇంకా మామిడి చిగురు కలర్ లోపల బార్డర్, పళ్ళు బార్డర్ బ్లౌజ్ మామిడి చిగురు. అసలు ఎక్సలెంట్గా ఉంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ బయట మాత్రం లుక్ చాలా బాగుంది. గోల్డ్ షైనింగ్ వచ్చిందనమాట. చూసారు కదా, మామిడి చిగురు ఉంటుంది లోపల, మామిడి చిగురు కలర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్. ఏదైనా శారీ ఫోల్డింగ్ తీస్తేనే అర్థమవుతుంది. ఇంకా 800 ఫ్రీ షిప్పింగ్. ఎవరు కావాలన్నా వెంటనే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి ఇవైతే, చాలా బాగున్నాయి. చూసారా కలర్స్ అయితే, పింక్, అసలు పింక్ అంటే కూడా ఇది మెరూన్ పింక్ మిక్సింగ్ తోటి వచ్చింది బార్డరు. పళ్ళు ఇలాగే వస్తుంది, ఇందాక చూపించాను కదా, బ్లౌజ్ కూడా అదే మోడల్ వస్తుంది. క్లాత్ అయితే ఇంకా చెప్పవలసిందే లేదు, మీరు ఒక్కసారి చూసారంటే మీరే ఇంకా కూడా కావాలని అంటారండి, అలా ఉన్నాయి శారీస్. ఇందులో 2 కలర్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే వెంటనే బుకింగ్ చేసుకోండి, ఆర్డర్ చేయండి. ఎందుకంటే కొంచెమే స్టాక్ ఉంది కాబట్టి తొందరగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది చూసారా, గుమ్మడికాయ కలర్ అండి. అసలు ఈ కలర్ దొరకడం చాలా కష్టం మనకి గుమ్మడికాయ కలర్లో. And pink border, pink కూడా చూసారా, different pink, maroon pink mixing. అసలు కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అసలు నిజం చెప్పాలంటే శారీస్ ఎంత బాగున్నాయంటే ఒకసారి వచ్చిన క్వాలిటీ ఒకసారి రాదు. ఇప్పుడు బెస్ట్ క్వాలిటీ అయితే మనకు వచ్చింది. వెంటనే ఆలస్యం చేయకుండా స్క్రీన్ షాట్ తీసి వీటిల్లో ఏది కావాలన్నా నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి. చాలా అంటే చాలా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే శారీస్. ఒక్కసారి మీకు క్లియర్గా చూపిద్దాం అనుకుంటున్నా. ఇగో చూసారా అండి, ఎంత బాగుందో కదా, చాలా బాగున్నాయి. ఓకేనా, ఏది కావాలన్నా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. బాయ్ అండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ కూడా చేయండి అబ్బా. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ అండి.